ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి. అసలు మేము సీలేరు మారమ్మని ఎలా చూడగలిగాము, ఎలా చూసాము అనేది మీకు చెప్తానండి. మా గురువుగారు ప్రతి సంవత్సరం మేము అందరం, అంటే మా బ్యాచ్, మేము ఈ లలిత పారాయణం బ్యాచ్ అందరం కూడా ప్రతి సంవత్సరం ఒక యాత్ర వెళ్ళేవాళ్ళం అండి. చిన్న మినీ బస్ బుక్ చేసుకుండేవాళ్ళమి. ఆ మినీ బస్ బుక్ చేసుకొని ఆ బస్సు ఒక డ్రైవర్ ఒక అతనే మగ అతనండి, మిగిలిన వాళ్ళందరూ మేము ఆడవాళ్ళమే. అలా బస్సు బుక్ చేసుకొని ఫస్ట్ సంవత్సరం మేము ఇటు సైడ్ వెళ్ళామండి, శ్రీకాకుళం అంటే అరసవల్లి, శ్రీకూర్మం, శ్రీముఖలింగము. వచ్చినప్పుడేమో మళ్ళీ ఇటు సైడ్ వస్తుంటే నెల్లిమర్ల రామతీర్థాలు వెళ్ళామండి. రామతీర్థాల్లో అయితే చాలా అద్భుతం అండి. మేము వెళ్ళేటప్పుడు 8:30 అయింది. పవలింపు సేవ జరుగుతుందండి స్వామివారికి. కరెక్ట్గా మేము వెళ్ళినప్పటికే ఎక్కడి నుంచి వచ్చారమ్మా ఏంటమ్మా అని అలా అడిగితే ఇలాగ అన్నీ చేసుకొని వస్తున్నామండి దర్శనాలు అంటే, అయితే వచ్చారమ్మా మీరు పారాయణ మ్యాచ్ అంటున్నారు కదా, స్వామివారికి ఒక పవలింపు పాట పాడండి అమ్మా అంటే మా గురుగారు పాడారండి పవలింపు పాట. చాలా అద్భుతం అండి. పవలింపు చేసినంతసేపు రామతీర్థాల్లో స్వామి ముందు అలా నిల్చొని ఇచ్చారండి మమ్మల్ని. అంటే మా గురుగారు పాట పాడారు కదండి, పాట పాడినంతసేపు అలా ఉన్నామండి. అయిపోయి వచ్చినాడు విజయనగరం పైడితల్లి దగ్గరికి వచ్చినవాడికి గుడి మూసేశారండి. ఆ సంవత్సరం అటు వెళ్ళాం కదండి. మళ్ళీ సంవత్సరంకి మేము సీలేరు వెళ్దామని మా గురువుగారు చెప్పారు. అమ్మ మీకు ఒక అమ్మవారిని చూపిస్తాను, నేను కొలిచే అమ్మ ఆ అమ్మ కొండల్లో ఉంటుంది తల్లి, గుడి పెద్దదైతే కాదమ్మా, కానీ అమ్మవారు మాత్రం మనం పిలిస్తే వెంటనే పలికే అమ్మమ్మ, చాలా అద్భుతమైన అమ్మవారు, మీకు చూపిస్తాను నేను. నేను నిరంతరం కొలిచే అమ్మని చూడు అంత దూరం వెళ్ళాము, ఇది ఇంత గుడి చిన్నది ఉంది అని మీరు అనుకోవద్దమ్మా, నేను ముందే చెప్తున్నాను, గుడి అయితే చిన్నది కానీ అందులో ఉన్న అమ్మవారు మాత్రం అద్భుతమైన అమ్మవారు, మీరు పిలిస్తే వెంటనే పలికే అమ్మవారు, చాలా మహిమాన్విత అమ్మవారు అనేసి మాకు చెప్పారండి. అయ్యో అదేటా అంటే అలా అంటారు, మీరు ఎక్కడ తీసుకెళ్తే అక్కడికి మేము వస్తాము, ఎందుకంటే మీరు అంత అద్భుతం లేకపోతే మమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్ళరు కదా అని మేము అందరం అన్నామండి. మా బ్యాచ్ అందరం అన్నాం. ఆ సంవత్సరం మేము సీలేరు మారమ్మని చూడడానికి మినీ బస్ బుక్ చేశారండి మళ్ళీ మా గురువుగారు. ఇక్కడ తెల్లవారుజామున బయలుదేరామండి. అక్కడికి వెళ్ళేటప్పటికి 3 అయిపోయిందండి తెల్లవారుజామున బయలుదేరిన వాళ్ళమే. అక్కడ చెప్పాను కదండి, మాకు చూపించినప్పుడు మాకు పుట్ట దగ్గర కూర్చోబెట్టి పూజ చేశారు కదండి, పూజ చేశారండి. అప్పుడు చాలా పెద్ద పుట్ట, నా బాగా గుర్తండి. రాత్రి మళ్ళీ ఒకసారి నెమరేసుకున్నాను. మా పుట్ట దగ్గర కూర్చొని మా గురుగారు మా అందరితో పూజ చేయించారండి. కానీ అప్పటికి చాలా పెద్ద పుట్ట అండి, అక్కడే కూర్చున్నారు. మేము అన్నెళ్ళప్పటికీ అక్కడ కూర్చోవడానికి ప్లేస్ లేదండి. చుట్టూ కట్టేసి మధ్యలో పుట్ట ఉంచి కొంచెం కిందకి లోతుగా దిగి మేము పాలు గుడ్లు పోసి వచ్చామండి. అప్పుడైతే మాకు మరి ఎలా చెప్పాను కదండి, అక్కడ చాలా సంవత్సరాలు ఉన్నారు మా గురువుగారని. మేము వెళ్ళిన వాళ్ళందరికీ కూడా అక్కడే భోజనం ఏర్పాట్లు చేయించారండి. అక్కడే పుట్ట పూజ, గుళ్ళో కుంకుమ పూజ చేసుకొని లలితా సహస్రనామం చదివి అవన్నీ చేసుకుని తర్వాత మళ్ళీ రిటర్న్ తిరిగి బయలుదేరడానికి సన్నద్ధమయ్యామండి. మా గురువుగారు తీసుకెళ్ళేప్పుడైతే ఒక్కరోజే మేము ఆ రోజేనండి, ఆ రోజే వెళ్ళాం, ఆ రోజే బయలుదేరిపోయామండి మళ్ళీని. కానీ అండి ఆ రోజు మాకు అమ్మవారిని చూపించారు, కుంకుమ పువ్వు చేయించారు, పుట్ట పువ్వు చేయించారు. మేము అంతగా చూడలేకపోయామండి, ఎందుకంటే మాకు టైం లేదు కదండి. వెళ్ళిన రోజే మళ్ళీ మేము వచ్చేయాలి. ఆ వివరాలు అవన్నీ కూడా మాకు తర్వాత చెప్పారండి మా గురుగారు. అమ్మ మనం చేసాము, మనం పుట్ట అమ్మవారికి కుంకుమ పూజ చేసాము, లలితా సహస్రనామంతో పుట్ట పూజ చేసాము. పుట్ట పూజకి కూడా ఏమేమి కావాలో అవన్నీ కూడా మా గురువుగారే కొన్నారండి, అవన్నీ కూడానండి. అంటే అందరం డబ్బులు వేసుకునే మేము ఎక్కడికైనా యాత్ర వెళ్తామండి. కానీ అంత బాధ్యత పడడం అనేది కష్టమే కదండి. పుట్ట పూజకి ఏం కావాలో అవన్నీ అక్కడంటే పాలు, ఆ పుట్టకి పాలు గుడ్లు పెడతారండి. అవన్నీ ఏర్పాట్లు ఆవిడే. అమ్మవారికి ముఖ్యంగా బెల్లమును అటుకులు అంటే చాలా ఇష్టమటండి. అవి కూడా మా గురువుగారు ఏర్పాటు చేశారండి. వెళ్ళినప్పుడు చూసాం కదండి, ఆత్మబంధువులు ఎక్కువ అని చెప్పాను కదండి. ఆ ఆత్మబంధువులే మాకు వంటల ఏర్పాట్లు, భోజనాల ఏర్పాట్లు చేశారండి. మరిన్ని విషయాలు మా అమ్మవారు సీలేరు మారమ్మ గురించి మరిన్ని మంచి విషయాలు మీకు చెప్తానండి. చెప్పాను కదండి, గుడి లోపల ఒక అద్భుతం, గుడి వెనకాతల ఒక అద్భుతం అని. మరిన్ని మన వీడియోస్లో మీకు చెప్తానండి. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమో వెంకటేశాయ నమః. ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారం.